అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ ఉదయగిరి. నేను రోటరీ క్లబ్ ఆఫ్ rajahmundry ఐకాన్స్కి సెక్రటరీగా వ్యవహరిస్తున్నాను. ఈరోజు సమాజంలో నవయుగ వైతాళికుడు అని పిలువబడే మన కందుకూరి వీరేశలింగం పంతులు గారు సమాజ సంఘ సంస్కర్త. ఆయన సమాజంలో ఎన్నో రకాల మార్పుల కోసం కృషి చేసి ఆయన జీవితం మొత్తం rajahmundryలో ఉన్న ఎన్నో మార్పులు తీసుకురావడానికి చాలా అంటే చాలా కృషి చేశారండి. అందులో ప్రధానంగా చూసుకుంటే వితంతు వివాహాలు, వితంతు పునర్వివాహాల కోసం ఆయన ఎంతో కృషి చేశారు. గతంలో బాల్య వివాహాలు జరుగుతూ ఉండేవి. ఈ బాల్య వివాహ కార్యక్రమాలనే కంప్లీట్గా రద్దు చేసిన ఘనత ఆయనదే. అండ్ అలానే విద్య, బాలికల విద్యాభ్యాసం అండ్ బాల విద్యాభ్యాసం కోసం ఆయన ఎంతో కృషి చేశారు. దానికి నిదర్శనంగానే rajahmundryలో ఇవాళ ఎన్నో రకాల కాలేజీలు, ఎన్నో స్కూల్స్, ఎన్నో విద్యా భవనాలు, విద్యాలయాలు కూడా ఆయన పేరు మీద నడపబడుతున్నాయి. అంటే యూజీ నుంచి పీజీ వరకు ప్రతి విద్య కూడా ఆయన పేరుతో ఉన్న విద్యాభ్యాసాల్లో విద్యాలయాల్లో మనకి ఉచితంగా దొరకడం జరుగుతుంది. ఇలాంటి ఘనత ఆయనకి మాత్రమే దక్కింది. అలానే ఎన్నో పార్కులు కూడా ఆయన పేరు మీద rajahmundryలో మనం చూస్తూ ఉంటాం. పార్కులు, వీధి పేర్లు ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం. ఆయన సమాజం కోసం చేసిన కృషి అంతా ఇంత కాదండి. తెలుగులో రకరకాల నవలలు కూడా ఆయనే రచించారు. ఫస్ట్ ఫస్ట్ ఉన్న అంటే ప్రథమంగా ఆయనే తెలుగులో ఒక నవలని రాజశేఖర్ చరిత్ర అనే నవలను కూడా ఆయనే రచించడం జరిగిందండి. అలానే వివేకవర్ధని అనే వార్తాపత్రిక కూడా ఆయనే స్టార్ట్ చేయడం జరిగింది. ఇలా రకరకాల మార్పులు సమాజంలో వచ్చిన ప్రతి మార్పు ఆయన ద్వారానే వచ్చిందండి. అండ్ అలానే ఆయన పేరు మీద మనం కూడా చాలా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంటుంది. Rotary Club of Rajahmundry Icons ఎప్పుడు ఆయన ఆశయాల్లో ముందుండి ఆయన ఆశయాల్లో కొంతవరకైనా చేయడం జరుగుతుందని ఈ సభాపూర్వకంగా తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదములు.